Hi hello, welcome to Habi all in one channel. ఈరోజు మనము చికెన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చికెన్తో పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చికెన్ పకోడీకి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, చికెన్ పకోడీకి కావలసిన పదార్థాలు అరకిలో చికెన్, కొంచెం కొత్తిమీర, కొంచెం ఆయిలు, అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ పిండి, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసం, అంటే ఒక నిమ్మకాయ పిండితే నిమ్మరసం అన్నమాట. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే కనుక కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఈ చికెన్ పకోడీలో అల్లం వెల్లుల్లి పేస్టు 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. కారం అయితే 2 టేబుల్ స్పూన్స్, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ పిండి, కొంచెం ఇందులో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అంటే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం మనము ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాము. ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నామండి. ఇదైతే ఆప్షనల్ అన్నమాట. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఇందులో ఒక స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేశాను. వీటన్నిటిని మొత్తం ముక్కలకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. మనము చికెన్లో కొంచెం ఆయిల్ వేసామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది మనము చికెన్ ఫ్రై చేసేటప్పుడు. అందుకని నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందాం. నిమ్మరసం లేకపోతే ఫ్రెండ్స్ కొంచెం వెనిగర్ అయినా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. వెనిగర్ అయితే నా దగ్గర లేదు ఫ్రెండ్స్, అందుకని నేను ఒక నిమ్మకాయ పిండి రసం అయితే యాడ్ చేశాను. మొత్తాన్ని చక్కగా కలిపేసేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. తర్వాత మనము ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి పొయ్యి మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం బాగా కాగిన తర్వాత మనం ఇందులో కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాము.
ఇలా చికెన్ పీసెస్ అన్నిటినీ చక్కగా ఇలా తిప్పుకుంటూ లో ఫ్లేమ్ మీద చక్కగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అయితే తక్కువగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువగా అయితే పెట్టుకోకూడదు, ఎందుకంటే ఈ ముక్కలు మాడిపోతాయి అన్నమాట. ఇలా చిన్నగా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఫ్రై చూడండి ఎలా రెడీ అయిపోయిందో. ఇలాగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నిటినీ చక్కగా వన్ బై వన్ ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారా? మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay friends, okay, bye.